క్రిస్మస్ అనగానే చాలామందికి చాలా విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. కొంతమందికి క్రిస్మస్ అంటే ట్రీ, స్టార్, లైట్స్, డెకరేషన్ తప్ప ఇంకేం గుర్తురాదు. మరి కొంతమందికి క్రిస్మస్ అంటే కొత్త బట్టలు మాత్రమే గుర్తొస్తాయి, క్రిస్మస్ ఆఫర్లు, కొత్త బట్టలు అంతవరకే కదండి. మరి కొంతమంది క్రిస్మస్ అనగానే బిర్యానీ, ప్లమ్ కేక్, ఆ తర్వాత ఇంట్లో అమ్మ చేసే పిండి పదార్థాలు, స్నాక్స్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇంకొంతమందికి క్రిస్మస్ అంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడము, ఫెస్టివల్ కాబట్టి it's all about having a great time with family and friends అనుకుంటారండి. కానీ క్రిస్మస్ అనే మాట క్రిస్టోస్ మాసే అనే రెండు పదాల నుండి క్రిస్మస్ అనే మాట వచ్చింది. క్రిస్టోస్ అంటే క్రీస్తు, మాసే మాస్ అనే మాటకు అర్థము ఆరాధన. క్రీస్తును ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ నిజంగా మీనింగ్ఫుల్ క్రిస్మస్గా ఉండాలంటే ఈ క్రిస్మస్ను మనం ఆత్మీయమైన క్రిస్మస్గా జరుపుకున్నప్పుడే ఈ క్రిస్మస్ మన జీవితాల్లో ఒక అర్థవంతమైన క్రిస్మస్గా ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలను కూడా ఖచ్చితంగా మనకు తెచ్చిపెడుతుంది. మరియకి యోసేపుకి వచ్చి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పిన వారు ఎవరైనా ఉన్నారండి? ఎవరు లేరు కదండి. మరియకి యోసేపుకి వచ్చి ఎవరైనా వారిని చూసుకొని వారికి ఆతిథ్యం చేసి వారిని చక్కగా welcome చేసి వాళ్ళను ఆనర్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. ఒక మాటలో చెప్పాలంటే మరియ ఎన్నో అవమానాల మధ్యలో రక్షకుణ్ణి ఆమె గర్భంలో పెట్టుకొని మోసింది తొమ్మిది నెలలు. ఆ తర్వాత కూడా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును కాపాడడానికి, భద్రపరచడానికి, పెంచడానికి మరియా యోసేపులు చాలా ప్రయాసపడ్డారు. కానీ లోకరక్షకుణ్ణి ఈ లోకానికి అందించిన గొప్ప భాగ్యము మరియా అని యవనస్తురాలికి దేవాతి దేవుడు ఇచ్చాడు. ఒక మాట మీకు చెప్పనివ్వండి, మరియనే దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? Were there no other women? ఆ కాలంలో ఇంకా స్త్రీలు ఎవరు లేరా? వివాహం కాని కన్యకలు ఇంకెవరు లేరా? Was Mary the most beautiful one? Was she the smartest woman? ఆ కాలంలో ఉన్న అత్యంత తెలివైన స్త్రీ మరియనా? ఆ కాలంలో ఉన్న అత్యంత ధనికురాలు ఆమెనా? ఆమె బాగా అందగత్తె, ఎందుకు దేవుడు మరియను ఏర్పాటు చేసుకున్నాడు అని ఆలోచన చేస్తే, మరియను దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి గల ముఖ్యమైన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటిగా మరియలో దేవుని చిత్తానికి అప్పగించుకునే ఒక సంసిద్ధత ఉందండి. She was ready to fulfil God's will and God's plan in her life and for her life. దేవుని చిత్తము తన జీవితము పట్ల దేవదూత అయిన గాబ్రియేలు ప్రత్యక్షమై మరియకు చెప్పడం జరిగింది. ఈ రోజుల్లో చూడండి, ఏదైనా వార్త మనకి రావాలంటే సోషల్ మీడియా ఉంది, ఆ తర్వాత న్యూస్ పేపర్స్ ఉన్నాయి. వీటన్నిటి ద్వారా చాలా ఈజీగా మనకి వార్తలు తెలుసుకుంటా వార్తలు తెలుసుకుంటా ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడో జరిగిన విషయాలు కూడా చాలా ఈజీగా మనకు అందుతున్నాయి. కానీ మరియకు దేవాది దేవుడు పరలోకము నుండి ఒక దూతను పంపించారు. సో మరియా, నువ్వు గర్భం ధరించబోతున్నావు, you going to give birth to a child. ఈ కుమారుడు సర్వశక్తిమంతుడు, ఈ కుమారుడు లోకరక్షకుడు, నీవు దేవాది దేవునికి జన్మనివ్వబోతున్నావు అనే వార్తను మరియకు తెలియచేయడానికి ఒక దూత ప్రత్యక్షమై చెప్పగానే Mary was shocked, Mary was surprised. ఖచ్చితంగా ఆశ్చర్యపోయి ఉంటుంది, ఖచ్చితంగా షాక్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఈమెకు ఒక ఆలోచన వచ్చి ఉంటుంది, అదేంటంటే why me, నేనెందుకు, దేవుడు నన్నెందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకంటే it is definitely a blessing to bear the child. ఈ ఆశీర్వాదకరమైన కుమారుణ్ణి, ఈ లోకరక్షకుడైన దేవాతి దేవుని తన గర్భంలో మోయడము, ఆమె కనడము ఆమెకు ఒక great blessing. But at the same time it is also a huge responsibility and it is also indeed full of risk. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అప్పటికి మరియకు వివాహం అవ్వలేదు, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది యోసేపుతో. ఇప్పుడు సమాజము ఈ వార్తను ఎలా తీసుకుంటుంది? What are my friends going to say about this? What, how is my family going to respond to this? నా కుటుంబం ఇప్పుడు ఏమంటారు? నాకు ఎంగేజ్మెంట్ అయింది యోసేపుతో, జోసెఫ్ ఎలా స్పందిస్తాడు ఈ పరిస్థితికి? నన్ను చూస్తున్న వారు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఈ వార్తను? నేను ఎన్ని నిందలు పడాల్సి వస్తుందో, ఎన్ని అవమానాలు భరించాల్సి వస్తుందో, ఎన్ని భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళాల్సి వస్తుందో, ఇవన్నీ మరియా ఆలోచించుకున్నప్పటికీ మరి ఒక మాట చెప్తుంది లూకా సువార్త మొదటి అధ్యాయంలో చూడండి, ముప్పై ఎనిమిదో వచనం. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. దేవుని దూతతో ఒకే ఒక మాట చెప్పింది, ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక. దేవుడు మరియనే ఎందుకు వాడుకున్నాడండి? ఆ కాలంలో దేవుడు ఒక కన్యక గర్భాన్ని ఈ లోకానికి వస్తాడని యెషయా అనే ప్రవక్త ద్వారా మనకి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడనని యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఒక ప్రవచనం ఉంటే, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టబడును అనే మాట యెషయా అనే ప్రవక్త ద్వారా ప్రవచించబడినప్పుడు ఇశ్రాయేల్ అనే దేశంలో చాలా మంది స్త్రీలు పెళ్లి చేసుకోకుండా ఆగిపోయారంటండి. ఎందుకంటే ఆ రక్షకుడు, ఆ మెస్సియా నా గర్భంలో ప్రవేశిస్తే ఎంత బాగుండు, maybe God will give me that opportunity, నాకే వస్తే బాగుండు అనే ఒక యాంటిసిపేషన్తో, ఒక ఎక్స్పెక్టేషన్తో చాలామంది స్త్రీలు వివాహం చేసుకోకుండా ఉండిపోయారు. కానీ దేవుడు మాత్రం మరియకు ఆ ఆధిక్యతను, ఆ ధన్యతను ఇచ్చాడు. మరియకు దేవదూత ప్రత్యక్షం అవ్వగానే ఒక మాట చెప్పింది చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం, ఇరవై ఎనిమిదో వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దయాప్రాప్తురాలా, మరియా అని పిలవడానికంటే ముందు ఆమె పేరు పెట్టి కూడా ఇంకా పిలవలేదండి, దూత పిలుస్తుంది దయాప్రాప్తురాలా. ఇంగ్లీష్లో ఉంటది you who are highly favoured.
మరి అంట దేవుని దయకు ఆమె ప్రాప్తురాలు అయిందంటే. ఈ క్రిస్మస్ రోజుల్లో కూడా మనందరం అదే అడగాలి, ప్రభువా నీ దయకు నేను ప్రాప్తురాలిగా ప్రాప్తునిగా అయ్యేలాగా నాకు సహాయం చేయి. Lord, let me enjoy your favour, let me receive your favour, let your favour surround my life and my family. నన్ను నా కుటుంబాన్ని నీ దయతో కప్పండయ్యా, నీ దయకు మమ్మల్ని పాత్రులుగా చేయండి అని మనం కోరుకోవాలి. మరియ దేవుని దయకు ఆమె ప్రాప్తురాలైంది, దేవుని దయను దయకు ఆమె పాత్రురాలైంది, దేవుని దయను ఆమె సంపాదించుకుంది. అందుకే ఒక మంచి కోట్ ఉంటుందండి. ఆ కొటేషన్ ఏంటంటే, the favour of God adds flavour to your life అని. The favour of God adds flavour to your life. రుచి పచ్చి లేని కూరలు ఎవరికి తినబుద్ధి కాదు, కానీ ఆ కూరలో కొంచెం ఉప్పు వేసి లేకపోతే ఒక ఐస్ క్రీమ్లో ఏదైనా చక్కని ఫ్లేవర్ ఉంటే ఎంత బాగా మనం ఎంజాయ్ చేస్తాం. ఈ రోజుల్లో కేక్స్ కైనా ఐస్ క్రీమ్స్ కైనా అన్నిటికీ ఫ్లేవర్స్ ఉన్నాయి కదండి. మన జీవితానికి కూడా దేవుని దయ ఒక ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి. హల్లెలూయా. సో మరియ దేవుని దయను ఆమె సంపాదించుకున్న స్త్రీగా చూస్తున్నాం. దేవుని దూత ఆమెకు ప్రత్యక్షమై నీ నీవు గర్భం ధరించబోతున్నావు, లోక రక్షకుణ్ణి లోకానికి అందించబోతున్నావు అంటే మరియ అంటుంది, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ఈ ఆడిటోరియంలో ఉన్న దేవుని ప్రజలందరికీ ఒక ప్రశ్న నేను అడగాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, దేవుని చిత్తము మన జీవితంలో రివీల్ అయినప్పుడు ఆయన చిత్తానికి సరెండర్ అయ్యే విల్లింగ్నెస్ మనకుందా? చాలాసార్లు we are very very interested to know the will of God for our life. ఎవరైనా కనబడితే వెళ్ళి అడుగుతారు, పాస్టర్ గారు నా జీవితం పట్ల దేవుని చిత్తం ఏంటండి కొంచెం చెప్తారా? ఎవరికైనా ఫోన్ చేసి అడుగుతారు, అసలు దేవుని చిత్తం ఏంటండి నాకు తెలియట్లేదు. కొన్నిసార్లు మోకాలు వేసి ప్రార్థన చేస్తాం, ప్రభువా నీ చిత్తం ఏంటి నాకు తెలియపరచు. We want to know the will of God, but we don't want to obey to the will of God. దేవుని చిత్తం తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, తెలుసుకున్న తర్వాత మాత్రం దాన్ని ప్రక్కన పడేస్తారు చాలామంది. తెలుసుకోవడానికి ఉన్న ఆసక్తి దేవుని చిత్తానికి విధేయత చూపించడంలో చాలాసార్లు ఉండట్లేదు. ఎందుకంటే కొన్నిసార్లు దేవుని చిత్తము దేవుడు రివీల్ చేసిన తర్వాత you know how hard it is, you know the way is rough. దేవుని చిత్తము జరిగిస్తూ వెళ్ళే మార్గము కొంచెం కష్టంగా, కొంచెం కఠినంగా, కొన్ని సవాళ్లతో కూడినదిగా ఉంటుందని తెలుసుకున్నప్పుడు కొన్నిసార్లు భయపడిపోయి, అమ్మ నీ చిత్తం తెలిసింది కానీ ప్రభువా నీ చిత్తం వద్దయ్యా, నా చిత్తమే జరిగించుకుంటా నేను ముందుకు వెళ్ వెళ్ళిపోతానని చాలామంది తమ ఇష్టాన్ని నెరవేర్చుకునే వారుగా ఉంటున్నారు. అయితే Mariya, God's will plus her willingness, దేవుని చిత్తము ఆమె సంపూర్ణంగా ఒప్పుకుంది, దేవుని చిత్తానికి తను తాను అప్పగించుకుంది. అందుకే మరియ దేవుని దయకు ప్రాప్తురాలు అయ్యింది. ఇంకొక ప్రాముఖ్యమైన మాట, ఇది మొదలుకొని అన్ని తరముల వారు ఆమెను ధన్యురాలు అందరు. She will be called blessed.
చూడండి, ఈ లో ఈ లోకంలో, ఈ ప్రపంచంలో what is the greatest title? కొంతమంది డాక్టర్ అనే ఒక టైటిల్ వస్తే చాలండి నా జీవితానికి, ఇంకేం అక్కర్లేదు అనుకుంటారు. Doctor greatest title, of course it's a good title, it's a great title. కొంతమంది అనుకుంటారు బిషప్ అనే టైటిల్ వస్తే చాలు ఇంకా జీవితానికి చాలు. కొంతమంది ఆ టైటిల్ కావాలి, ఈ టైటిల్ కావాలి, ఆ అవార్డు, ఈ అవార్డు, అవన్నీ కాదండి. The greatest title ఏంటో తెలుసా? ఆశీర్వదించబడిన వాడవు, ఆశీర్వదించబడిన దానవు దేవుని చేత అంటే అదే గొప్ప టైటిల్ అండి అన్నిటికంటే. హల్లెలూయా. ఇప్పుడు మరియకి అందరూ ఆమెను ఏమంటున్నారు తెలుసా అండి? మరియ ఎంత చదువుకుందో తెలీదు, మరియ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఎవరికి తెలీదు, మరియ ఎటువంటి స్థితిగతుల్లో ఉండి వచ్చిందో ఎవరికి తెలియదు. కానీ అన్ని తరముల వారు ఆమెను ధన్యురాలు అంటున్నారు. ఏసైని మోసావమ్మా, నువ్వెంత ధన్యురాలివి. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుడు మనము ధన్యులు అని పిడ పిలువబడాలి అని కోరుకుంటున్నాడు. ఇప్పుడు మనం ధన్యులని పిలువబడాలంటే is it possible? మనం ధన్యులుగా ఎలా పిలువబడగలము అని ఆలోచన చేస్తే కొంతమంది అనుకున్నారు మరియకే అవకాశం వచ్చింది కదండి, ఆ బంపర్ ఆఫర్ మరియమ్మకే వచ్చింది. యేసు ప్రభును కనగలిగిన, యేసు ప్రభుని తొమ్మిది నెలలు మోయగలిగిన ఆ కృప మరియకు వచ్చిందంటే ఈ రాత్రికాల సమయంలో మనందరం జ్ఞాపకం ఉంచుకోవాలి, మరియ కేవలం తొమ్మిది నెలలే యేసైను మోసింది. అంటే నాకు ఎగ్జాక్ట్గా తెలీదు నైన్ మంత్సా, చూడండి కొంత కొన్నిసార్లు nine months over nine months nine months two weeks ఉంటుంది. కొంతమంది pregnancy nine months four weeks ఉంటుంది, టెన్ మంత్స్ అయిన తర్వాత బిడ్డ పుడతాడు. బట్ అప్రాక్సిమేట్లీ నైన్ మంత్స్ ఏ తల్లి అయినా సరే మోసేది. సో తొమ్మిది నెలలు గర్భంలో మోసినందుకు ఆమె ధన్యురాలని పిలువబడింది. కానీ దేవుడు ఈరోజు మనకిచ్చిన ఆధిక్యత, ప్రివిలేజ్ ఏంటంటే దేవుని మన జీవిత కాలం అంతా మన హృదయంలో కలిగి ఉండగలిగే ప్రివిలేజ్ ఇచ్చాడు. హల్లెలూయా. So we don't have to feel bad that we miss that opportunity. మరి ఒక్కదానికి అవకాశం వచ్చిందండి, యేసైని మోసే అవకాశం నాకు లేదు అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన హృదయంలో యేసేకు చోటిచ్చి, మన హృదయంలో యేసేకు స్థానం ఇచ్చి, ఆయనను మనలో కలిగి ఉండి మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనను మోసుకొని వెళ్ళే కృప దేవుడు మనకు ఇచ్చాడు. ఆ ధన్యత మనం పొందుకున్నామా? మరియా యేసుక్రీస్తు ప్రభుకు జన్మనిచ్చిన తరువాత యేసు ప్రభు ఈ లోకంలో పుట్టగానే ఒక నక్షత్రము పుట్టిందంటండి. There was a celestial miracle in the sky. ఆకాశంలో దేవుడు ఒక సూచన ఇచ్చాడు. దేవుడు ఏది చేసినా ఒక ప్లానింగ్తోనే ఇస్తాడు. మనం అనుకుంటాం కొన్ని అలా యాక్సిడెంటల్గా జరిగిపోతూ ఉంటాయండి, కొన్ని అలా ర్యాండమ్గా జరిగిపోతుంటాయండి, కొన్ని అలా కలిసి వచ్చేసేయండి, కొన్ని అలా తారుమారు అయిపోయాయండి. కొన్నిసార్లు మనం కొన్నిటిని take we take things for granted. అయితే దేవుడు ఈ ప్రపంచంలో ఏం జరిగించినా ఆయన నాలెడ్జ్తోనే, ఆయన యొక్క జ్ఞానంలోనే అవన్నీ జరుగుతున్నాయి. ఆయన అనుమతిస్తేనే ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టగానే ఆకాశంలో ఒక ప్రత్యేకమైన నక్షత్రము పుట్టిందంట. దేవుడు కూడా ఆ నక్షత్రాన్ని ఎవరి కొరకు సృష్టించాడంటే ఈ జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూచి ఆయన దగ్గరకు రావాలి అనే ఉద్దేశంతో it was like a sign that God sent from heaven. ఆకాశం నుండి దేవుడు పంపించిన ఒక సైన్ అన్నమాట, ఒక సూచన. ఎందుకంటే ఈ జ్ఞానులకు ఈ నక్షత్రం ద్వారానే వారు అర్థం చేసుకుంటారు, నా దగ్గరకు వస్తారని. దేవుడు వారి కొరకు ఒక నక్షత్రాన్ని దేవుడు సృజించాడు. ఒక మాట మనం గ్రహించాలి, మనకు నిజంగా దేవుని కనుగొనాలి అనే ఆశ ఉంటే, మనకు నిజంగా దేవుని చేరుకోవాలి అనే డిజైర్ ఉంటే, మనకు తన్ను తాను డెఫినెట్గా దేవుడు ప్రత్యక్షపరచుకుంటాడు. If you if we really have have a heart to know the Lord and to seek the Lord, we will truly find him. ఈ ఆస్ట్రాలజర్స్గా ఉన్న వైజ్ మెన్, జ్ఞానులు, వారు ఎప్పుడు ఆకాశాన్ని చూస్తూ పరిశోధనలు చేస్తూ ఉండేవారు. కాబట్టి దేవుడు అనుకున్నాడు, వారికి నన్ను నేను ప్రత్యక్షపరచుకోవాలి. So I will do something in the sky. ఆకాశంలో వారికి అర్థమయ్యేటట్లుగా ఒక నక్షత్రాన్ని నేను పుట్టిస్తానని దేవుడు ఒక నక్షత్రాన్ని పుట్టించిన తర్వాత ఆ నక్షత్రాన్ని గమనించి అనుకున్నారు, ఒక మహానుభావుడు పుట్టాడు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వారు ఫిక్స్ అయిపోయారు, ఒక రాజు పుట్టేశాడు, ఈ రాజుని ఖచ్చితంగా మనం చూడాలి. రాజు పుట్టాడని వార్త తెలుసుకొని మౌనంగా కూర్చోాల. ఇప్పుడు కూడా చూడండి, మనం ఇండియాలో కూర్చొని యునైటెడ్ స్టేట్స్లో, యునైటెడ్ కింగ్డమ్లో, తర్వాత యూరోప్లో, డిఫరెంట్ కాంటినెంట్స్లో జరుగుతున్న చాలా వార్తలు మనం వింటూ ఉంటాము. చాలాసార్లు లైవ్ చూసి సాటిస్ఫై అవుతుంటాం, కానీ మనం వ్యక్తిగతంగా వెళ్ళాం అన్నిటికీ. కానీ తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రాన్ని చూడగానే వారికి అర్థమైంది, ఒక రాజు పుట్టాడు, ఆ రాజును వెళ్ళి చూడాలి, మేము we must behold with our own eyes, మేము వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకున్నారండి. అందుకే వారు ప్రయాణాన్ని ప్రారంభించి రాజు పుట్టాడు అని తెలుసుకున్నారు కాబట్టి స్ట్రైట్ అవే హేరోదు రాజు యొక్క అంతఃపురానికి వెళ్ళిపోయారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ మాటలు చూస్తాం. చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెం మొదటి వచనం నుండి చదువుతున్నాను. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును కలవరపడిరి. యేసు ప్రభు పుట్టాడు అనే వార్త it is good news, శుభవార్త అది. It is good news of great joy, మహా సంతోషకరమైన సువార్త. ఎందుకంటే యేసు ప్రభు ఎవరిని భక్షించడానికి రాలేదు, శిక్షించడానికి రాలేదు, రక్షించడానికి వచ్చాడు. కానీ ఈ వార్త విన్న హేరోదు రాజు అంట కలవర పడిపోయాడంట, బహుగా కలవర పడిపోయాడు. He was deeply troubled. హేరోదు ఎందుకండి అంత కలవర పడిపోయాడు అంటే, హేరోదు అనుకుంటున్నాడు, నేను ఇక్కడ ఆల్రెడీ రాజును ఉండంగా మళ్ళీ ఇంకొక రాజు ఎక్కడ పుట్టాడు, ఆ రాజు వచ్చి నా సింహాసనం మీద నుండి నన్ను ప్రక్కకు తోసేసి నా సింహాసనం మీద కూర్చుంటాడేమో, సో ఆ రాజు సంగతి నేను చూడాలనుకున్నాడు హేరోదు రాజు. ఇప్పుడు జ్ఞానులతో చెప్తున్నాడు, మీరు వెళ్ళి ఆ బాలుడు ఎక్కడున్నాడో కనుగొనండి, కనుక్కొని వచ్చి నాకు అడ్రస్ చెప్పండి, నేను కూడా వెళ్ళి ఆయనను పూజిస్తానని ఒక అబద్ధం చెప్తున్నాడు. కానీ హేరోదు యొక్క ప్లాన్, ఒక వికెడ్ స్ట్రాటజీ ఏంటంటే ఆ బాలుణ్ణి ఎలాగైనా చంపాలి, నా సింహాసనంకు, నా అథారిటీకి, నా పొజిషన్కి నాకు ఎవ్వరు కూడా పోటీ రావడానికి వీలు లేదు అనేది హేరోదు యొక్క ప్రణాళిక. అంటే ఒక మాటలో చెప్పాలంటే హేరోదు అనుకున్నాడు, ఈ ప్రాంతానికి నేనే రాజుని, ఇంకొక రాజు ఉండడానికి వీలు లేదు, నాకు నేనే రాజుని, నాకు ఇంకొక రాజు ఉండడానికి వీలు లేదు. ఈ లోకంలో కూడా చాలామంది ఈ ప్రజలను మనం గమనిస్తుంటే హేరోదు రాజు ట్రెండే కనబడుతుంది వాళ్ళలో. ఈ రోజుల్లో ట్రెండింగ్ అనే వర్డ్ ఒకటి బాగా ఫేమస్ అయిపోతుంది కదండి. ఒక డ్యాన్స్ ట్రెండింగ్ అంటే అందరూ ఆ మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఒక ఫ్యాషన్ ట్రెండింగ్ అనగానే అందరూ ప్యాంట్లు చింపేసుకొని అదే ప్యాంట్లు వేసుకుంటున్నారు. ఒక హెయిర్ స్టైల్ ట్రెండింగ్ అనగానే ఇంక అందరూ అదే ట్రెండ్ కదండి. ఈ రోజుల్లో కూడా హేరోదు ట్రెండ్ చాలా కనబడుతుంది ప్రపంచంలో. ఇప్పుడు హేరోదు ట్రెండ్ ఏంటి అని ఆలోచిస్తే చాలామంది తమ మనసులో ఉన్న ఆలోచన, నా జీవితానికి నేనే రాజుని, ఇంకొక రాజు ఉండడానికి వీలు లేదు. I am my own king, I am my own leader, I am the ruler of my life, I will not accept anyone else's authority or leadership or rulership. ఇప్పుడు హేరోదు అనుకుంటున్నాడు ఇంకొక రాజు ఉండడానికి వీలు లేదు. చాలామంది ప్రజలు కూడా అనుకుంటున్నారు దేవాతి దేవుడు మన పైన ఉన్నాడని, ఆయన మనల్ని సృష్టించాడని, ఆయన మన జీవితాలను నడిపించాలని, ఆయన మన నాయకుడుగా ఉండి మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని ఇష్టపడుతున్నాడు అనే విషయాన్ని మర్చిపోయి ఈ లోకంలో ఉన్న ప్రజలు చాలామంది నా జీవితం నా ఇష్టం అంటున్నారు. నా ఇష్టం అంటున్నాం అంటే అర్థం ఏంటంటే నాకు ఇంకెవ్వరూ రాజులు లేరు. కానీ మన యేసయ్యకున్న ఒక పేరు ఏంటంటే he is the king of kings and lord of lords. Hallelujah. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన యూదుల రాజుగా పుట్టినవాడని యాక్చువల్గా వచ్చి జ్ఞానులు వెతికారు, కానీ ఆయన మన రాజుగా ఉండాలని కోరుకు. He wants to be your king, he wants to be my king. మన రాజుగా ఉండాలి, మన పూజలు అందుకోవాలి, మన ఆరాధన స్వీకరించాలి, మనం ఆయనను గనపరచాలి, ఆయన అథారిటీ కింద ఆయన ఇచ్చే సూచనలు మనం తీసుకొని ముందుకు వెళ్ళాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. హేరోదు రాజు కలవరపడిపోయాడని చెప్పాను కదండి. కొంతమందిని పిలిపించాడు చూడండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము నాలుగవ వచనం, మత్తయి సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఇంకా ఆ మాటలన్నీ కూడా మనం చూస్తాం. హేరోదు రాజు శాస్త్రులను ప్రధాన యాజకులను పిలిపించాడంట, హై ప్రీస్ట్స్ అండ్ స్క్రైబ్స్. ఇప్పుడు హేరోదుకు అర్జెంటుగా యేసు ప్రభు ఎక్కడ పుట్టాడో ఇన్ఫర్మేషన్ తెలియాలి.
ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడండి. వాళ్ళు చెప్పేశారు యూదయ దేశపు బెత్లెహేంలోనే. ఇక్కడే సింపుల్, యూదయ దేశ బెత్లెహేం అంటే పెద్ద ఊరేం కాదండి, చిన్న ఊరే, లిటిల్ టౌన్ ఆఫ్ బెత్లెహేం అంటాం కదా. బెత్లెహేం అనేది ఒక చిన్న చిన్న ప్రాంతము. అక్కడ యేసు ప్రభు కొరకు గాలించటము పెద్ద కష్టమేం కాదు. హేరోదు అడ్రస్ తెలుసుకున్నాడు కానీ హేరోదు మాత్రం యేసు ప్రభు దగ్గరికి రానే రాలేదు. ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులు యేసు ప్రభు యొక్క అడ్రస్ హెడ్ నాలెడ్జ్ ఉంది కానీ ఫస్ట్ హ్యాండ్లో వెళ్ళి మాత్రం ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈ రోజుల్లో కూడా చాలామంది అంటారు, బైబిల్ గురించిన హెడ్ నాలెడ్జ్ ఉందండి నాకు, I know the books in the Bible. బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాల పేర్లు చెప్పమనండి అన్నీ చెప్పేస్తాను, నిద్రలో లేపినా అన్నీ చెప్పేస్తాను. బైబిల్లో ఏదైనా వర్సెస్ కావాలా? ఇరవై మూడో కీర్తన వచ్చు, నూట మూడో కీర్తన వచ్చు, కరోనా టైంలో తొంభై ఒకటో కీర్తన నేర్చుకున్నాము, మొదటి కీర్తన వచ్చు, యోహాను మూడు పదహారు వచ్చు, ఇవన్నీ వచ్చని చెప్తున్నారు. కరెక్టే, హెడ్ నాలెడ్జ్ ఉంది దేవుని వాక్యం అంటే. కానీ దేవుణ్ణి పర్సనల్గా నువ్వు తెలుసుకున్నావా? ఈ శాస్త్రులు, ప్రధాన యాజకులు యేసు ప్రభు ఎక్కడ పుడతారో తెలుసుకున్నారు కానీ బట్ they miss Jesus. యేసు ప్రభును వారు వెళ్ళి ఆరాధించినట్లయితే మనకెక్కడా కనబడదు. But the amazing thing is this, తూర్పు దేశపు జ్ఞానులు they travelled all the way from the east. వారు ప్రయాణాన్ని ప్రారంభించి ఎంతో దూరం వారు ప్రయాణం చేసుకుంటూ వచ్చి యేసు ప్రభువును చూచాక వారు ఏం చేశారు చూడండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదో వచనం, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. They were overjoyed అంటండి. యేసుక్రీస్తు ప్రభువును చూడగానే ముగ్గురు జ్ఞానులు చాలా సంతోషపడిపోయారంట. ఇన్ఫ్యాక్ట్ ఈ తూర్పు దేశపు జ్ఞానులు ప్రయాణాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే యేసయ్య పుట్టినప్పుడు ప్రారంభించారు. వారు కరెక్ట్గా వచ్చేసరికి దాదాపు యేసుక్రీస్తు ప్రభువుకు రెండు సంవత్సరాల వయసు. He was not an infant but he was a toddler. చాలాసార్లు మనకి నేటివిటీ సీన్స్ ఆ పిక్చర్స్లో మనం చూసినట్లయితే చిన్న బాలుడైన యేసు ప్రభు ఉంటారు, ఒక పక్కన గొల్లలు ఉంటారు, ఒక పక్కన జ్ఞానులు ఉంటారు, మరియా, యోసేపు, ఆ తర్వాత క్యాటిల్, దూతలు, వీళ్ళందరినీ ఒకటేసారి చూపిస్తారు. కానీ అవన్నీ ఒకటేసారి జరగలేదండి. వీరు ప్రయాణం చేసుకుంటూ వచ్చేసరికి took them almost two years. ఎందుకంటే హేరోదు రాజుకు యేసు ప్రభువు పుట్టాడు, ఇంకొక రాజు పుట్టాడు అని తెలియగానే ఆ ప్రాంతంలో ఉన్న రెండు సంవత్సరాల వయసు, అంతకన్నా చిన్న వయసులో ఉన్న బాయ్స్ని, బేబీ బాయ్స్ని, మగ పిల్లలందరినీ సంహరించాలని హేరోదు రాజు ఆజ్ఞాపించాడు. అంటే యేసు ప్రభువుకు అప్పటికి వయసు ఎంత అంటే దాదాపు రెండు సంవత్సరాల వయసు. ఇప్పుడు రెండు సంవత్సరాల బాలుడైన యేసయ్య ఇలా నిలబడి ఉండుంటారు.
ఈ ముగ్గురు జ్ఞానులు వచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, ఇమాజిన్ this picture. ఈ ముగ్గురు జ్ఞానులు వయసులో చాలా పెద్దోళ్ళండి, జ్ఞానంలో చాలా పెద్దవాళ్ళు, అనుభవంలో చాలా పెద్దవాళ్ళు. వాళ్ళు తెచ్చిన కానుకలు సామాన్యమైన కానుకలు కాదు. ప్లాస్టిక్ బొమ్మలు, ఆ తర్వాత దారిలో దొరికేవి అలాంటివి పట్టుకురాలేదండి యేసు ప్రభుకి. ఈ రోజుల్లో చూడండి, ఎవరైనా పిల్లల దగ్గరికి వెళ్తుంటే ఆ రోడ్డు పక్కన ఏమైనా దొరికితే పట్టుకొని వెళ్ళి ఇచ్చేస్తారు. కానీ ఈ తూర్పు దేశపు జ్ఞానులు they brought very expensive gifts for Jesus. యేసుక్రీస్తు ప్రభుకు చాలా విలువైన కానుకలు తీసుకొచ్చారు. ఏంటవి? బంగారము, సాంబ్రాణి, బోళం. అంటే they were also very rich. వారు ధనికులు, జ్ఞానం కలిగిన వారు, వయసు కలిగిన వారు, అనుభవము కలిగిన వారు. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి రాగానే యేసు ప్రభు ఎదుట వారు ఏం చేస్తున్నారంటే, ఆ శిశువును చూచి సాగిల పడి, సాగిల పడ్డ నమస్కారం పెట్టట్లా. చిన్నోళ్ళు పెద్దోళ్ళకి నమస్కారం పెడతారా? పెద్దోళ్ళు చిన్నోళ్ళకి నమస్కారం పెడతారు? చెప్పాలి. పెద్దోళ్ళు చిన్నోళ్ళకి పెడతారా? కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి పెట్టాలి కదండి. మాకు కూడా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఒక సాంప్రదాయం ఏంటంటే, ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే మా నాన్నగారు మా పేర్లు పిలిస్తే వెంటనే లోపల రూమ్లోంచి బయటకు వచ్చి అందరికీ ప్రైజ్ లార్డ్ చెప్పి మళ్ళీ లోపలికి డిసపియర్ అయిపోయేవాళ్ళు. అది మా ఇంట్లో ఒక పద్ధతి అనమాట. ఎవరు వచ్చినా, సంఘ బిడ్డలు వచ్చినా, ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా మా నాన్నగారు మా పేర్లు పిలవగానే లైన్గా వచ్చేసి praise Lord uncle, praise Lord aunty అని చెప్పి మళ్ళీ డిసపియర్ అయిపోయారు కదండి. చిన్నపిల్లలకు అదే నేర్పిస్తాం, పెద్దలను గౌరవించండి, వాళ్ళు వస్తే వారిని సన్మానించి వాళ్ళని విష్ చేయండి, గ్రీట్ చేయండి, వందనం చెప్పండి అని. ఇప్పుడు ఈ ముగ్గురు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువును చూచి నమస్కారం పెట్టి వెళ్ళిపోవట్లేదండి, సాగిలపడ్డారంట. సాగిలపడ్డారంటే అర్థం ఏంటంటే, they understood he's no ordinary child. చూడ్డానికి ఇట్లా ఉన్నాడు కానీ ఈయన సామాన్యుడు కాదు. ఒక మంచి పాట ఉంటుంది కదా, బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసిబాలుడు కాదమ్మో పరమాత్ముడు. ఈయన చూడ్డానికి ఇట్లున్నాడు కానీ ఈయన లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. ఈయన దైవ మానవుడు, దేవుడే మానవ రూపంలో వచ్చాడు. ఈయనకి మామూలు నమస్కారం కాదు, సాగిల పడిపోయి. ఇప్పుడు సాగిల పడాలంటే వాళ్ళకి ఈగో అడ్డం వచ్చి ఉంటుందా, వచ్చి ఉండదా? చాలా వస్తుంది కదండి. ఈ రోజుల్లో ఇంత పిల్లలకే ఈగో కదా. సారీ చెప్పమంటే చెప్తున్నారండి, తప్పు చేసి నోట్లోంచి రాదు మాట కదండి. ఈగో ఎవరికి వాళ్ళకి అహం కదా సమాజంలో. కానీ ఆ ముగ్గురు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభును ఆరాధించిన విధానం ఏంటంటే, their ego did not come in the way. వాళ్ళ అహం వాళ్ళకి అడ్డం రాలేదు యేసైని ఆరాధించడానికి. వాళ్ళ వాళ్ళు అనుకున్నారు, మాకెంత వయసున్నా, మాకెంత జ్ఞానం ఉన్నా, మాకెంత అనుభవం ఉన్నా, మాకెంత ధనం ఉన్నా ఈ యేసుక్రీస్తు ప్రభువు ముందు మేము we will humble our self. అది నిజమైన ఆరాధన. హల్లెలూయా. సాష్టాంగపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి ఒట్టి చేతులతో వచ్చారండి జ్ఞానులు.
చేతులు ఊపుకుంటా రాలేదు, ఒట్టి చేతులతో రాలేదు. They brought something precious to the Lord. బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించారు. సో జ్ఞానులు చేసిన ఒక శ్రేష్టమైన ఆరాధన, beautiful worship by the wise men. జ్ఞానులు చేసిన ఒక శ్రేష్టమైన ఆరాధన, తమను తాము తగ్గించుకొని సాగిలపడి యేసయ్యను పూజించి ఘనపరిచి తమ దగ్గరున్న బెస్ట్ యేసయ్యకు వారు ఇచ్చారు. సో క్రిస్మస్ దినాల్లో ఉన్న మనము చాలాసార్లు అనుకుంటున్నాం, నాకు చాలా తెలివి ఉంది, నాకు చాలా జ్ఞానం ఉంది, నేను చాలా చదివాను, నాకు చాలా అనుభవం ఉంది. మంచిదే. నీకున్న తెలివి, నీకున్న జ్ఞానము నిన్ను దేవునికి దగ్గరగా తీసుకొస్తుందా, లేకపోతే దేవునికి దూరంగా తీసుకెళ్తుందా? ఈ రోజుల్లో పేరెంట్స్ తమ పిల్లల గురించి they feel so proud. మా అబ్బాయి ఆ యూనివర్సిటీలో చదువుతున్నాడండి, మా అమ్మాయికి ఈ కాలేజ్లో గోల్డ్ మెడల్ వచ్చిందండి, యూనివర్సిటీలో అదొచ్చిందండి, ఇదొచ్చిందండి. కానీ దేవుని గురించి they have zero knowledge. దేవునితో వారికి అసలు సంబంధమే లేదు, రక్షణ లేదు. అంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం ఎంత సంపాదించుకున్నా ఈ లోక సంబంధమైన జ్ఞానము మనల్ని దేవుని దగ్గరకు నడిపించకపోతే, if your knowledge and wisdom is taking you away from God rather than drawing you closer to God, that is useless wisdom. అనవసరమైన తెలివే. ఈ లోకంలో కడుపు నింపుకోవడానికి ఉపయోగపడే తెలివే కానీ నిత్య జీవం సంపాదించుకోవడానికి ఉపయోగపడని తెలివి. ఒక మాట చెప్పి ముగిస్తాను. ముగ్గురు జ్ఞానులకున్న జ్ఞానము దైవికమైన జ్ఞానం కాబట్టి ఆ జ్ఞానముతో వారు రక్షకుని వెతుక్కుంటూ వచ్చారు, ఆయన ఆరాధించి వెళ్ళారు. అయితే ఇందాక మనం చదువుకున్నాం, ప్రధాన యాజకులు శాస్త్రులకు కూడా జ్ఞానం ఉంది, కానీ వారి జ్ఞానము జ్ఞానంగానే ఉండిపోయింది. వారి జ్ఞానము యేసయ్య దగ్గరకు రావడానికి వారిని నడిపించలేక పోయింది. క్రిస్మస్ దినాల్లో అడుగుదాం, Lord help me not just to know the Bible but to know you personally. వాక్యం తెలుసుకుంటే నాకు సరిపోదు, కానీ నిన్ను వ్యక్తిగతంగా నేను తెలుసుకోవాలి. వ్యక్తిగతంగా నిన్ను ఒక శ్రేష్టమైన విధానంలో జ్ఞానుల వలె ఆరాధించాలని కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.